అది అమెరికాలోని ఫిలడెల్ఫియా రాష్ట్రం ఫేర్మౌంట్ పార్క్. అక్కడ అక్టోబర్ నెలలో హాలోవీన్ సంబరాలు మొదలయ్యాయి. హాలోవీన్ అనేది దయ్యాల పండుగ లేదా ఆత్మల పండుగ. ఈ పండుగను పాశ్చాత్య దేశాల్లో All Saints Day, All Souls Day అని కూడా పిలుస్తారు. పురాతన కాలంలో సెల్టిక్ జాతి ప్రజలు ఈ పండుగను ఆరంభించారు. హాలోవీన్ చివరి రోజైన ఆత్మల దినం రోజున జీవించి ఉన్న వారికి మరణించిన వారికి ఉన్న సరిహద్దులు తొలగించబడతాయని సెల్టిక్ జాతి ప్రజలు విశ్వసించేవారు. హాలోవీన్ అనే పదం ఆల్ హాలోస్ ఈవెన్ నుండి వచ్చింది. ఈవెన్ అనేది ఈవెన్కు సంక్షిప్త రూపం. ఈవినింగ్కు పురాతన పదం. హాలోవీన్ చివరి రోజైన అక్టోబర్ ముప్పై ఒకటిన చెట్ల కింద వండిన పదార్థాలను ఆత్మలకు నివేదన చేసి ఆత్మలను ఆహ్వానించి పండగ చేసుకుంటారు. అనేక రకాల వేషాలు ధరించి పిల్లలు పెద్దలు ఈ పండుగలో పాలు పంచుకుంటారు. మంత్రగాళ్ల వేషాలు, దయ్యాల వేషాలు, డ్రాకులా వేషాలు వేసుకున్న ఇంకా ఎన్నో భయానక రూపాలతో ఫేర్మౌంట్ పార్కులో సందడిగా తిరుగుతున్నారు. అక్కడున్న ప్రతి చెట్టు కొమ్మలకు గుమ్మడికాయ లాంతర్లు వెలుగుతున్నాయి. ట్రిక్ ఆర్ ట్రీట్ కోసం పిల్లలు ఎన్నో రకాల వేషాలు ధరించి అందరి దగ్గరకు వెళ్ళి బహుమతులు అందుకుంటున్నారు. విచిత్రమైన వికృతమైన వేషాలు ధరించిన బాలలు ఇంటింటికి వెళ్ళడమే కాకుండా బహిరంగ ప్రదేశాల్లో అందరి దగ్గర మిఠాయిలు, చాక్లెట్లు, బహుమతులు అందుకోవడం హాలోవీన్ వేడుకలలో ఉన్న ఆనవాయితీ. దీనినే ట్రిక్ ఆర్ ట్రీట్ అని పిలుస్తారు. ఆ ఫేర్మౌంట్ పార్క్లో ఎన్నో ప్రదర్శనా కేంద్రాలు ఏర్పాటు చేశారు. వింత వేషధారణలతో వికృతమైన రూపాలు ధరించిన వారు రకరకాల ప్రదర్శనలతో భయానకంగా కనిపిస్తున్నారు. దయ్యాల వేషాలు, అస్థిపంజరాలు, మంత్రగత్తెలు, మంత్రగాళ్ల రూపాలు, డ్రాకులాల వేషాలతో ఆ ప్రాంతమంతా భయానక వాతావరణం గోచరిస్తోంది. జాకువో లాంతర్లు ప్రదర్శనకు ఉంచబడ్డాయి. గుమ్మడికాయను లోపలంతా తొలచి అందులో దీపాలు ఉంచడాన్ని లేదా గుమ్మడికాయల ఆకారంలో దీపాలను ఉంచడాన్ని జాకువో లాంతర్లని పిలుస్తారు. ప్రజల వద్ద జిత్తులమారి విద్యలను ప్రదర్శించడం, భయానక చలనచిత్రాలను ప్రదర్శించడం కూడా హాలోవీన్ ఉత్సవాల్లో భాగం. అందరూ సందడిగా ఉన్న ఆ ఫేర్మౌంట్ పార్కులోకి మాథ్యూ, డేవిడ్లు ఇద్దరు ప్రవేశించారు. వారు ప్రవేశించగానే అక్కడున్న గుమ్మడికాయల లాంతర్ల మీద చేయి పెట్టారు. అవి వెలుగుతూ ఆరడం మొదలుపెట్టాయి. అది చూస్తున్న అందరూ ఆశ్చర్యపోయారు. మాథ్యూ, డేవిడ్లు ఇద్దరు ఆధునిక మంత్రగాళ్లు. వారిద్దరూ అక్కడ జరుగుతున్న ప్రదర్శనలను తిలకిస్తూ వెలుగుతున్న గుమ్మడికాయల దీపాలను ఆర్పుతూ ఆరిన దీపాలను తమ విద్యలతో వెలిగిస్తూ తిరుగుతున్నారు. ఒకచోట హాలోవీన్ను సూచించే నారింజ మరియు నలుపు వర్ణాలలో ఉన్న మిఠాయిలను ప్రదర్శనలో ఉంచారు. హాలోవీన్తో అనుబంధం ఉన్న రంగులు నారింజ, నలుపు వర్ణాలు. మాథ్యూ, డేవిడ్లిద్దరూ ఆ మిఠాయిలను గబ్బిలాలుగా మార్చేశారు. అవి అక్కడి నుండి ఎగిరిపోయాయి. అది చూసిన అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. వారిద్దరూ తమ విద్యలను ప్రదర్శిస్తూ పార్క్ అంతటా తిరుగుతున్నారు. ఎండుగడ్డితో తయారు చేసిన వాహనాన్ని చిట్టడవిగా మార్చేశారు. మంత్రగత్తె వేషం ధరించిన ఒక అమ్మాయిని పొగ రూపంలోకి మార్చేశారు. భూతాల వేషం ధరించిన ఒక వ్యక్తిని డ్రాకులాగా మార్చి కోరలు వచ్చేట్టు చేశారు. దయ్యాల యాత్రలో దయ్యాల వేషాన్ని వేసిన వారందరూ రక్తపిశాచులుగా మారిపోయారు. అలా తమ విద్యలను చూపుతూ వారు ఆ పార్కులో ఒకచోట ఎత్తైన కొండలాంటి ప్రదేశానికి చేరుకున్నారు. ఆ కొండ మీద ఒక పక్కగా ఎత్తైన ఓక్ చెట్లు ఉన్నాయి. హాలోవీన్ చివరి రోజైన ఆ రోజున చాలామంది అక్కడ ఆత్మలను ఆహ్వానించే కార్యక్రమాల్లో మునిగి ఉన్నారు. ఆ ఓక్ చెట్లకు వ్యతిరేక దిశలో ఎగువగా ఒక గుట్టలాంటి ప్రదేశం ఉంది.
ఆ గుట్ట మీదకి ఎక్కిన మాథ్యూ డేవిడ్లు ఇద్దరు అక్కడే కూర్చుని ఓక్ చెట్ల కింద జరిగే కార్యక్రమాలను ఆసక్తిగా గమనిస్తున్నారు. అంతలో గుట్ట వెనుక భాగంలో ఏదో విచిత్రమైన శబ్దం వినిపించింది. వారు అటుపక్క చూసేసరికి అక్కడికి ఒక విచిత్రమైన వాహనం కోరల్లాంటి రెక్కలతో ఎగురుతూ వచ్చి ఆగింది. ఆసక్తిగా అటువైపే చూస్తున్న ఇద్దరు అందులో నుండి దిగిన నలుగురు మనుషుల్లాంటి వాళ్ళని చూసి మాథ్యూ డేవిడ్లిద్దరు ఉలిక్కిపడ్డారు. ఆ నలుగురికి నోటిలో కూరలు ఉండడమే కాక వారు నల్లని దుస్తులు ధరించారు. అత్యంత భయానకంగా రక్తపిశాచిలాగా అనిపిస్తున్నారు. అక్కడున్న జనంలోకి ఆ నలుగురు వెళ్ళసాగారు. మాథ్యూ డేవిడ్లు ఇద్దరు వారిని వెంబడించసాగారు. ఒకచోట ఆగిన ఆ కోర్ల మనుషులు చుట్టూ కలియ చూసి ఒకరినొకరు సైగలు చేసుకుని వెళ్ళసాగారు. వారిని చూస్తున్న మాథ్యూ డేవిడ్లిద్దరికీ కుతూహలం పెరిగింది. ఆ నలుగురు కోరల మనుషులు హాలోవీన్లో వేషాలు ధరించిన వారిలా అగుపించడం లేదు. ఆ నలుగురు కోరల మనిషిని చూస్తున్న వారందరూ హాలోవీన్ సందడిలో భాగంగా వేషాలు ధరించిన వారని అందరూ అనుకోవడంతో వారిని ఎవరూ పట్టించుకోవడం లేదు. కానీ మాథ్యూ డేవిడ్లిద్దరూ అలా అనుకోకుండా వారిని వెంబడించసాగారు. అందరినీ పరిశీలిస్తూ అంతటా కలిగి తిరుగుతున్న ఆ నలుగురు మరో నలుగురు మనుషులకు ఏదో చెప్పి వారిని తమతో పాటు వారి విచిత్ర వాహనం దిగిన ప్రదేశానికి తీసుకెళ్లసాగారు. అదంతా జాగ్రత్తగా గమనిస్తున్న మాథ్యూ డేవిడ్లిద్దరూ వారికి తెలియకుండా వారిని అనుసరించసాగారు. ఆ నలుగురు కోరల మనుషులు తీసుకెళ్లిన నలుగురు మనుషులతో సహా విచిత్ర వాహనంలోకి ప్రవేశించారు. వెంటనే దాని తలుపులు మూసుకున్నాయి. అది చూసిన మాథ్యూ డేవిడ్లిద్దరికీ భయం, ఆశ్చర్యం రెండు కలిగాయి. వారిద్దరు అక్కడే ఉండి ఏం జరుగుతుందా అని చూడసాగారు. లోపలికి వెళ్ళిన ఆ కోరల మనుషులు కొద్దిసేపటి తర్వాత వారు మాత్రమే బయటకు వచ్చారు. వారిని చూస్తున్న మాథ్యూ డేవిడ్లిద్దరూ ఒక్కసారిగా భయంతో ఉలిక్కిపడ్డారు. ఆ కోరల నుండి రక్తం కారుతోంది. జడుసుకున్న వారిద్దరూ ఒకచోట దాగుండిపోయారు. తిరిగి ఆ కోరల మనుషులు సందడిగా ఉన్న జనంలోకి కలిసిపోయారు. వారు అటు వెళ్ళగానే మాథ్యూ డేవిడ్లిద్దరూ విచిత్ర వాహనం వైపు పరిగెత్తారు. దాని తలుపులు తెరవడానికి విశ్వ ప్రయత్నం చేసినా తలుపులు తెరుచుకోవడం లేదు. దాని పక్కన ఉన్న గాజు ఫలకం మీద చేతులు ఆంచి లోపలి భాగం స్పష్టంగా కనిపించేలా చేసుకుని ఇద్దరూ లోపలికి చూశారు. భయకంపితులయ్యారు. కోరల మనుషులు తీసుకెళ్లిన నలుగురు వ్యక్తులు అక్కడ స్పృహ లేకుండా పడి ఉన్నారు. వారందరికీ నోటి నుండి కూరలు పొడుచుకొని వచ్చాయి. అంతలో కోరల మనుషులు ఇంకో నలుగురిని తీసుకొచ్చారు. ఆ నలుగురిని తీసుకురాగానే విచిత్ర వాహనం తలుపులు మళ్ళీ తెరుచుకున్నాయి. మాథ్యూ డేవిడ్లిద్దరూ భయంగా చూస్తూనే ఉన్నారు. తిరిగి కోరల మనుషులు రక్తం కారుతున్న కోరలతో బయటికి వచ్చి జనంలో కలిసిపోయారు. వెంటనే విచిత్ర వాహనం తలుపులు మూసుకుపోయాయి. మాథ్యూ డేవిడ్లిద్దరు విచిత్ర వాహనం వద్దకు వచ్చారు. వాటికున్న రెక్కల్లాంటి కోరలను గమనించసాగారు. అలా గమనిస్తున్న వారిని కోరల మనుషులు చూశారు. వారి నుండి తప్పించుకోవాలని చూసిన మాథ్యూ డేవిడ్లిద్దరిని వెంబడించి పట్టుకున్నారు.
తప్పించుకోవాలని పెనుగులాడుతున్న వారిద్దరిని ఆ కోరల మనుషులు విచిత్ర వాహనం వైపు తీసుకెళ్లసాగారు. సరిగ్గా విచిత్ర వాహనం తలుపులు తెరుచుకునే సమయంలో మనసులో ఏదో పఠిస్తున్న మాథ్యూ డేవిడ్లు ఇద్దరి చేతుల్లో అడవి గులాబీ మొక్కలు మరియు హౌతోర్న్ మొక్కలు ప్రత్యక్షమయ్యాయి. వాటితో ఆ కోరల మనుషులు బలంగా బాధసాగారు. అంతే, ఆ కోరల మనుషులు క్రమంగా బలహీనపడిపోతున్నారు. వాటి కోరలు మెల్లిగా మాయమైపోతున్నాయి. వీరి నుండి తప్పించుకున్న కోరల మనుషులు శరవేగంగా విచిత్ర వాహనంలోకి ప్రవేశించారు. తలుపులు మూసుకున్న విచిత్ర వాహనం కోరలాంటి రెక్కలతో ఆకాశంలోకి ఎగురుతూ క్రమంగా అదృశ్యమైపోయింది.